అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. డ్రగ్స్ మాఫియా నడిపిస్తున్నాడు అనే కారణం చేత వెనిజులా దేశ అధ్యక్షుణ్ణి అమెరికా బందీ చేసి న్యూయార్క్లోని అత్యంత నేరగాళ్ళు, తీవ్రవాదులు ఉండేటువంటి కఠినమైనటువంటి జైల్లో పెట్టారు. సంకెళ్ళేసి ఒక పెద్ద క్రిమినల్ని తీసుకుపోయినట్టు తీసుకెళ్లారు ఒక దేశ అధ్యక్షుణ్ణి. డ్రగ్స్ మాఫియాకి, తీవ్రవాదానికి కారణం అవుతున్నాడు అనేటువంటి కారణం చేత. ఇప్పుడు నేనేమంటానంటే, ప్రపంచంలో టెర్రరిజానికి కేరాఫ్ అడ్రస్గా, టెర్రరిజానికి రక్షణ శిక్షణ ఇస్తున్న దేశంగా, ప్రపంచం నిషేధించినటువంటి జైషే మహమ్మదు, లష్కరే తోయిబా లాంటి ఆర్గనైజేషన్స్కు స్థావరంగా పాకిస్తాన్ ఉంది. మరి పాకిస్తాన్ని కూడా మనం బందీఖానా చేయాల్సిన అవసరం ఉందా లేదా? నిన్న ఎంఐఎం అధినేత ఓవైసీ ఒక కామెంట్ చేశాడు. ఎలాగైతే వెనిజులా అధ్యక్షుని అమెరికా వాళ్ళు బందీ చేశారో అలాగే జైషే మహమ్మద్ ఉగ్ర సంస్థ అధినేతని కూడా మనం అలా బందీ చేయాల్సిన అవసరం ఉంది, మసూద్ అజర్ని అలా మనం బందీ చేసి తీసుకురావాల్సిన అవసరం ఉంది అని మాట్లాడారు. సరే, ఇది ఆర్ట్ఫుల్గా మాట్లాడారా లేదు మోడీ గారిని కౌంటర్ చేయడానికి మాట్లాడారా పక్కన పెట్టేద్దాం. నేనేమన్నా అంటే మధుర్ అజర్నో లేదు ఇంకొక వ్యక్తినో కాదు, అసలు వాళ్ళకి రక్షణ ఇస్తున్న పాకిస్తాన్ దేశ అధ్యక్షుణ్ణి, ఆర్మీ చీఫ్ మునీర్ని పదే పదే భారతదేశం మీద రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నటువంటి ఆర్మీ చీఫ్ మునీర్ని బందీ చేయాల్సిన అవసరం ఉందా లేదా? మరి అమెరికా ఆ విధంగా ముందుకు వస్తా రాదా? ప్రపంచానికి పెద్దనగా చెప్తా ఉంటుంది, నీతులు చెప్తా ఉంటుంది. తనకి డ్రగ్స్ మాఫియా వల్ల ఇబ్బంది వచ్చిందని ఒక దేశ అధ్యక్షుడిని బందీ చేసింది కదా. మరి పాకిస్తాను ప్రపంచానికి తలకాయ నొప్పిగా ఉంది కదా. ఇలా భారతదేశం నిరూపించింది ఉగ్రవాద శిబిరాలన్నీ కూడా పాకిస్తాన్లోనే ఉన్నాయి అనేది. భారతదేశం ఏకంగా పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాద శిబిరాల మీద దాడి చేసింది, ఇంకా చాలా ఉన్నాయి. చివరికి ఉగ్రవాదుల మీద మనం దాడి చేస్తే ఆ ఉగ్రవాదుని స్వతంత్ర సమరయోధుడిగా చిత్రీకరిస్తూ అక్కడ ఆర్మీ చీఫ్ మునీరు, ఆర్మీ మొత్తం కూడా సైనిక వందనం చేసి వాళ్ళ మీద పాకిస్తాను జెండాలు కప్పి ఊరేగించి అంత్యక్రియలు చేశారు. అంటే ఓపెన్గా మేము ఉగ్రవాదులకు సపోర్ట్ అని ఆ దేశం చెప్పుకుంది, ఓపెన్గా చెప్పుకుంది. ఇది అందరికీ కనపడేలానే జరిగింది, ఇంటర్నేషనల్ మీడియా కవర్ చేసింది. మరి అమెరికా కళ్ళ కనపడటం లేదా? మునీర్ని వైట్ హౌస్లోకి ఎలా రానిచ్చారు ట్రంప్ గారు? మరి ఉగ్రవాదులకి ట్రంప్ వ్యతిరేకమైతే, టెర్రరిజానికి ట్రంప్ వ్యతిరేక వ్యతిరేకమైతే మునీర్ని, పాకిస్తాన్ దేశ అధ్యక్షుణ్ణి, ఇప్పుడు బంగ్లాదేశ్ని, బంగ్లాదేశ్ కూడా టెర్రరిజానికి కేరా అడ్రస్గా మారిపోయింది కదా. అక్కడ భారతీయుల మీద, హిందువుల మీద పెద్ద ఎత్తున దాడులు జరుగుతున్నాయి కదా. టెర్రరిస్ట్ గ్రూపుల చేతుల్లోకి బంగ్లాదేశ్ వెళ్ళిపోయింది కదా. మరి బంగ్లాదేశ్ని, పాకిస్తాన్ని ఇలా చేయాల్సిన అవసరం లేదా? అక్కడ ప్రజాప్రభుత్వాలు లేవు, అక్కడ ప్రజాప్రభుత్వాలు లేవు రియాలిటీలో. ప్రజల్ని బందికానా చేసి నడి ఆర్మీ చేతుల్లో పెత్తనం నడుస్తుంది. బంగ్లాదేశ్లో ఆర్మీ చేతుల్లోనే పెత్తనం నడుస్తుంది, పాకిస్తాన్లో ఆర్మీ చేతుల్లోనే పెత్తనం నడుస్తుంది. పాకిస్తాన్లో పాకిస్తాన్ ప్రెసిడెంట్ కంటే కూడా పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ పవర్ఫుల్. ఆర్మీలో ఉంటారు, మళ్ళీ ఉగ్రవాదానికి వాళ్ళే బ్రాండ్గా ఉంటారు, ఉగ్రవాదాన్ని పెంచి పోషించేది వాళ్ళే. అక్కడ ఆర్మీ వేరు ఉగ్రవాదులు వేరు అనుకోవడానికి లేదు. వీళ్ళు అటు అటు ఇటు మారుతూ ఉంటారు. వాళ్ళకి వీళ్ళు వీళ్ళకి వాళ్ళు రక్షణ కల్పించుకుంటూ ఉంటారు. కేవలం ఉగ్రవాదుల మీద మనం ఆపరేషన్ సింధూర్ చేస్తే వాళ్ళకి సపోర్ట్గా వాళ్ళ మీద దాడి చేయడాన్ని వ్యతిరేకిస్తూ పాకిస్తాన్ మన మీద యుద్ధానికి వచ్చింది. సరే, యుద్ధానికి వస్తే రెండు రోజుల్లో కాలబేరాన్ని తెచ్చుకున్నాం, అది వేరే విషయం. కానీ ఉగ్రవాదులకి సపోర్ట్గా యుద్ధానికి వచ్చిన దేశంగా పాకిస్తాన్ ఇలా అమెరికా కనపడటం లేదా? మళ్ళీ పాకిస్తాన్కి ఏమో డబ్బులు ఇస్తారు, అప్పులు ఇప్పిస్తారు. ఎందుకు? పాకిస్తాన్లో ఉన్న వనరులు దోచుకోవడానికి అమెరికాకు అవకాశం ఉంది కాబట్టి, పాకిస్తాన్ అడ్డు చెప్పదు కాబట్టి, పర్మిషన్స్ ఇస్తుంది కాబట్టి, నువ్వు ఎంతైనా దోచుకుపో, మాకు డబ్బులు ఇస్తూ ఉండు, మేము ఉగ్రవాదాన్ని పెంచి పోషించుకుంటా ఉంటామని చెప్పేసి అంటది కాబట్టి పాకిస్తాన్ విషయంలో వేరే వైఖరా. ఇలా భారతదేశం తలుచుకుంటే పాకిస్తాన్ని బంగ్లాదేశ్ని ఈ రకంగా బందీఖానా చేయాలంటే ఎంతసేపు? కాకపోతే ప్రపంచ వేదికల మీద బాగోదు కాబట్టి భారతదేశం మైండ్ సెట్ అది కాదు కాబట్టి సరిపోతుంది. కానీ ఇప్పుడు మీరు కామెంట్ చేయండి, అమెరికా చేసినట్టు మనం కూడా పాకిస్తాన్ ప్రెసిడెంట్ను, పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ని, బంగ్లాదేశ్ సంబంధించినటువంటి తాత్కాలిక ప్రభుత్వాన్ని ఇలా బందీఖానా చేయాల్సిన అవసరం ఉందా లేదా? ఇలా మనం నిజంగా అలా చేస్తే అమెరికా సపోర్ట్గా నిలవాల్సిన అవసరం ఉందా లేదా? కామెంట్ చేయండి. Thank you.